ముఖ్యమంత్రి అయినాక నాకే మనసు కనిపించింది, నేను వెళ్ళి మన ముఖ్యమంత్రిని ఎందుకు కలవకూడదు
హ్మ్. ఆ!
అనే ఉద్దేశంతో నేను ఫోన్ చేశాను.
హ్మ్.
ఫోన్ చేస్తే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు, మీరు ఉదయం ఐదున్నర గంటలకు రండి,
హ్మ్.
ఆఫీస్లో ఉన్నటువంటి రామారావు గారి ఇంటికి రమ్మని నాకు సమాచారం వచ్చింది.
హ్యాబిట్స్‌లో. హ్మ్. హ్మ్.
నేను అప్పటికే నేను రామారావు గారి విన్నాను, చూశాను.
హ్మ్.
కాషాయ బట్టలు, ఆయన పొద్దున్నే నాలుగు గంటలకు లేస్తారు, వ్యాయామం చేస్తారు, ఐదు ఆరు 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 గంటలకు మళ్ళీ ప్రజలతోని సంబంధాలు మొదలు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంత చాలా అనుశాసనం ఉంటుంది. కాబట్టి మనము ఒక మూడు నిమిషాల ముందే వెళ్దామని నేను నా చిన్న ఫియట్ కారు ఉంటే తీసుకెళ్ళి అక్కడ దిగాను.
హ్మ్. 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 హ్మ్.
కానీ నాకన్నా ఒక సరిగ్గా ఒక నిమిషానికి ముందు
హ్మ్.
ఓ ఆజానుభావుడు, మంచి కాషాయమైనటువంటి ఆ దోతి ఇట్లా చేతిలో పట్టుకొని మంచిగా కిర్రు కిర్రుమని చెప్పు ఆ నడుచుకుంటూ ఆయన వెళ్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
పోతూ పోతూ ఆ గేట్ మీద చెప్పాడు, భారతీయ జనతా పార్టీ నాయకుడు ఇట్లా దత్తాత్రేయ వస్తాడు, ఇట్లా నన్ను ఆయన తీసుకొని రావాలి.
హ్మ్. హుహు. ఆజానుబాహుడు ఎన్టీ రామారావు గారా?
చాలా ఆజానుభావుడు మనిషి చూస్తేనే నాకు చాలా ఇది అనిపించింది.
హుహు. హ్మ్. హుహు.
నేను వెళ్ళగానే, నేను బైక్ అక్కడ వెళ్ళగానే ఆయన్నే స్వయంగా స్వీకరి ఆహ్వానించాడు, స్వాగతించాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక ముఖ్యమంత్రి, అంత గొప్ప నటుడు నన్ను స్వయంగా చేయగలిపి, ఆయన చేయి కూడా మనం చేయగలిగినప్పుడు కలపలే, ఆయన ఇట్లా పెట్టాడు.
హ్మ్. హ్మ్. హుహు. గట్టిగా పట్టు. ఆ!
ఆయన చెయ్యి ఇట్లా పట్టుకుంటే నాకు ఇది అనిపించింది.
<chuckles> అప్పుడు మీరు ఇప్పుడు యువకులు మీరు.
అంత వయసులో అంత ఉండి కూడా అంత మంచి బలిష్టమైనటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
కలిసిన తర్వాత పైకి రాండి అంటే పైకి వెళ్ళాం. పైకి వెళ్ళాము, ఆయన నివాసంలో ఉన్నాం, కూర్చున్నాం.
హ్మ్.
కూర్చున్నాక ఆయన అడిగారు,
హ్మ్.
ఏంటి మీరు చిన్న వయసులో, ఇంత చిన్న వయసులో, నాకు అప్పుడు దాదాపుగా ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి,
హ్మ్. హ్మ్.
ఈ చిన్న వయసులో మీరు ఇంత పెద్ద పార్టీకి మీరు ప్రధాన కార్యదర్శి ఎట్లయినారు,
హ్మ్.
ఏం కారణం అడిగారు.
హ్మ్.
అంటే నేను చెప్పాను ఇట్లా ఆర్ఎస్ఎస్ అని.
హుహు.
ఓ అట్లనా అని అడిగారు.
హుహు.
అట్లనా అని అన్నారు.
హ్మ్.
అని ఆయన అన్నాడు, ఆర్ఎస్ఎస్ చాలా గొప్ప సంస్థ,
హ్మ్.
నేను కూడా విజయవాడలో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరులో నలభై ఏడులో నేను కూడా ఆర్ఎస్ఎస్కి వెళ్ళాను. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఆయన గుర్తు చేశారు, బందా బైరాగి అని ఒక ప్రచారకు ఉంటాడు, బైరాగి అని, ఆ బైరాగిది అని ప్రచార ప్రచారకు ఉంటాడు, ఆయన మాకు మంచి పరిచయం ఉండాను.
హ్మ్.
నేను తదుపరి చాలా సంతోషపడ్డాను.
హ్మ్.
తర్వాత ఆయన నాతో చాలా విషయాలు మాట్లాడినారు.
హ్మ్.
నేను వారిని అడిగాను, సరే నేనంటే ఇట్లా ఆర్ఎస్ఎస్ ఏదో నా ప్రమేయం ఉంది నేను చెప్పాను, కానీ మీరు ఇంత గొప్పగా సినిమాలు నటించి మీరు ఇంత పొద్దున్న లేచి మీరు అనుకుంటే చాలా గొప్ప సంపద ఉంది, ఎంతైనా మీరు అనుభవించుకోవచ్చు. కానీ మీరు ఇంత కష్టపడి, ఇంత క్రమశిక్షణతో, ఇంత దృఢమైనటువంటి విశ్వాసంతో మీరు ఏ విధంగా, మీకు ఏంటిది ప్రేరణ, ఎవరు మీకు శక్తి అని చెప్పి నేను అడిగాను. ఎన్టీ రామారావు అన్నారు, ఓ అదంటారా అనుకుంటూ ఇదిగో నా ఇష్టదేవత అని స్వామి వివేకానందం చూపించాడు. వివేకానంద చూపించాడు. సో ఆ రకంగా ఎన్టీ రామారావు గారు ఓ గొప్ప ఆదర్శమైనటువంటి వ్యక్తి అని నాకు అనిపించింది. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత దాదాపు పదిహేను నిమిషాలు అయింది. అమ్మగారు వచ్చారు, తారకం గారు. నేను ఆమెకు లేచి నమస్తే పెట్టాను. ఆమె వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఆమె అడిగింది, కాఫీ తీసుకుంటారా టీ తీసుకుంటారా? నేను కాఫీ టీ తాగానండి. మజ్జిగ తీసుకుంటారానండి. లేదండి తీసుకున్నాను. ఎన్టీ రామారావు గారు ఏమన్నారంటే, కాదు ఈ కషాయం వేయండి అన్నాడు.
<laughs>
కషాయం వేయండి అన్నాడు. ఏం నేనేమనలేకపోయినా.
అదే
ఆమె లోపలికి వెళ్ళి ఆ లవంగాలు ఇలాచి అవి ఉన్నటువంటి చాలా ఘాటైనటువంటి మంచి కషాయాన్ని గ్లాసులో తీసుకొచ్చి ఆమె నాకు ఇచ్చింది.
తీసుకొచ్చి
నేను అది తాగుతుంటే ఆ కంఠము చాలా ఇదైంది, చాలా ఇదైంది.
మంట
ఆయన ఆతిథ్యం ఇవ్వడంలో కానీ, స్వీకరించడం కానీ, స్వాగతించడం కానీ చాలా గొప్ప మర్యాద.
చిన్న పెద్ద లేకుండా, అంటే వయసులో మీరు అప్పుడు చాలా చిన్నవాళ్ళు కదా.
చిన్న చిన్న పెద్ద అని అసలు తేడా లేకుండా. తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. తర్వాత ఆయన మళ్ళీ అన్నారు, నేను కింది కింది వరకు వచ్చాను. కింది వరకు వచ్చి నన్ను పంపించి దండం పెడితే నేను దండం పెట్టినా. పెట్టినప్పుడు ఆయన అన్నారు, మీరు ఎప్పుడైనా ఏదైనా పని ఉంటే నాకు ఎప్పుడైనా కూడా మీరు, నా పిఏ ఉన్నాడు, ఆయన పిఏని పరిచయం చేశారు. పరిచయం చేసి మీరు ఎప్పుడైనా రాండి అన్నాడు. నేను నమస్తే పెట్టి వెళ్ళిపోయినాను.
ఓకే.
అది మొదటిసారి. తర్వాత ఏమైందంటే ఇక ఆయన ముఖ్యమంత్రి దిగిపోయినప్పుడు
ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభం,
ఎనభై నాలుగు సంక్షోభం, ఆ సంక్షోభంలో కలిశాను.
అదే అప్పుడు మీరు అంతా కలిసి సపోర్ట్ చేశారు కదా.
అయితే మేము అందరం కూడా కలిసి సపోర్ట్ చేసాం. కానీ నాకు చాలా సంతోషం కలిగింది ఏంటంటే ఆయన నిశ్చలంగా ఉన్నాడు, ఏమీ ఎలాంటి తొందరపాటు లేదు, దొడ్డిదారులు పోవాలని లేడు.
త్రోటుపాటు పడల.
కానీ మనం ధర్మం కోసం పోరాడుతున్నాం, సత్యం కోసం పోరాడుతున్నాం, ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నాం అని మూడు శబ్దాలు చెప్పారు. అని నాకు చంద్రబాబు నాయుడు గారిని అక్కడనే కలిసాం మొట్టమొదటిసారి. ఆయన ఆ క్యాంప్ అంతా ఇన్ఛార్జ్ ఉన్నాడు.
మీరు ఉన్నారండి క్యాంపులో? ఢిల్లీ వెళ్ళినప్పుడు
ఆ క్యా ఆ క్యాంపు రక్షణ కార్యక్రమం అంతా నా బాధ్యతనే ఉండే. వెనుక ఉన్నటువంటి బయట ఉన్నటువంటి అంతా మొత్తం ఎవరు రానియకుండా, ఎవరిని వచ్చి దాడి చేయనీయకుండా, ఎత్తుకపో ఎత్తుకపోనీయకుండా నేనే బీజేపీ తరఫున మాకే అప్పచెప్పినారు. బీజేపీ కొంచెం బలమైన పార్టీ సిటీలో కాబట్టి మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి మీరు తీసుకోండి అంటే తీసుకున్నాం.
ఆ రకంగా అది రక్షణ జరిగింది.
ఎక్కడండి? రామకృష్ణ స్టూడియోలో
ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మార్చాను నంది హిల్స్కి వెళ్ళాను.
అవును, నంది హిల్స్.
తదుపరి నేను ఎన్టీ రామారావు గారిని ఇక
ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎల్కే అద్వానీ గారి ఇంటికి తీసుకెళ్లారని అన్నారు.
అడ్వాణి గారి ఇంటికి నేను తీసుకెళ్ళే. కానీ తర్వాత ఏమైందంటే ఎన్టీ రామారావు గారు ఆయన ఇది ఆయన అప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కేవలము ఆంధ్రప్రదేశ్కే పరిమితి బా పరిమితి లాభం లేదు, ఈ యొక్క అవినీతిని బంధుప్రీతిని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ను మనం కూకటి వేలతో పెగలించాలని ఆయన సంకల్పం తీసుకున్నాడు.
నెల రోజులకే మళ్ళీ తిరిగి
తీసుకొని ఆయన అన్ని రాజకీయ పార్టీలను, అన్ని జాతీయ రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా ఆయన విజయవాడ ఇబ్రాహీంపట్నంలో ఆహ్వానించారు.
కాన్క్లేవ్ పెట్టారు.
దానికి అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చారు, అడ్వాణి గారు వచ్చారు, ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు నేను వాళ్ళ వెంబడి నేను సహాయకునిగా నేను ఇబ్రాహీంపట్నంకి వెళ్ళాను. ఇది నాకు బాగా గుర్తున్నది. వాజ్పేయి గారు అక్కడ ఎన్టీ రామారావు వీళ్ళందరూ, జ్యోతి బాసు, బీజూ పట్నాయక్ ఉన్నాడు, ఇట్లాంటి డిఎంకే అందరూ అందరూ అందరు నాయకులు వచ్చారు.
మొత్తం who is who అంతా వచ్చేసారు, నాన్ కాంగ్రెస్ లీడర్లు అంతా, జగ్జీవన్ రామ్ గారు.
ఆ తర్వాత వాజ్పేయి గారిని ఎన్టీ రామారావు గారు భోజనానికి పిలిచారు. భోజనానికి రమ్మంటే వారు అన్నారు, వాజ్పేయి గారు, ఇగో మా సంరక్షకుడు ఈ దత్తాత్రేయ ఉన్నాడు, ఆయన ఆయన అడగండి అన్నాడు. నేను అని నాకు గుర్తున్నాడు ఆయన, ఓ మీరు సంఘటన మంత్రి కదా, మీ అనుమతి కావాలి అంటే అంత అవగాహన ఉంది.
అదే మీకు అంత గౌరవించారు.
కానీ నేను నేను వేరే పని ఉందని చెప్తే అంటే ఆ రకంగా ఎన్టీ రామారావు గారు చాలా అనుబంధంగా ఉండే.